Bharat Mata ki, Bharat Mata ki Jai Hind.
Hi, welcome back to more from Madhu vlogs. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
ఈ ట్రిప్లో మేము మా నెగిటివ్ ప్లేస్ నుంచి నలుగురు ఫ్రెండ్స్తో కలిపి కారులో lambasingi పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలని మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలని అయితే స్టార్ట్ అయ్యాం. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి.
రెండేళ్ళు పెట్రోల్ పెట్రోల్ కూడా డీజిల్ పెట్రోలేరా, డీజిల్ అన్నాను, పెట్రోలే.
రెండేళ్ళు పెట్రోల్ కాదురా. ఈ ట్రిప్లో నాతో పాటు మా ఫ్రెండ్స్ రాము, సత్తి, శ్రీను నలుగురు అయితే ఈ ట్రిప్కి వెళ్ళడం జరుగుతుంది. ఏలూరు టు రాజమండ్రి కొత్తగా వేసినటువంటి ఎయిట్ లైన్ హైవే మీద అయితే మా జర్నీ ప్రజెంట్ అయితే సాగుతుంది. రోడ్డు అయితే కనుక సూపర్ ఉంది, వ్యూస్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సో మేము రాజమండ్రి, జగ్గంపేట, కత్తిపూడి, అన్నవరం, తుని, నర్సీపట్నం మీదుగా lambasingi అయితే వెళ్తున్నాం. మేము ఈ ట్రిప్కి మార్నింగ్ లెవెన్కి అయితే స్టార్ట్ అవ్వాలనుకున్నాం, బట్ కొంచెం లేట్ అవ్వడం జరిగింది. మేము టూకి అయితే మా నేటివ్ ప్లేస్లో స్టార్ట్ అయ్యాం. బట్ మా భయం అంతా ఏంటంటే lambasingi ఘాట్ రోడ్లో మేము వెళ్ళే టైంకి ఏ టైం అవుతుంది, మేము lambasingi రీచ్ అయ్యేటప్పటికి ఏ టైం అవుతుంది అనేది చిన్న సస్పెన్స్. నైట్ టైం lambasingi లేదా అలాంటి ఘాట్ రోడ్స్ ఉన్న ఏరియాలో అయితే కనుక డ్రైవింగ్ మిడ్ నైట్ చేయడం అయితే కనుక మరింత ప్రమాదం చేకూరుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే అది ఘాట్ రోడ్, అందులోనూ ఫాగ్ చాలా ఎక్కువగా పడుతుంది. ఈ వీడియోలో ముందు వచ్చేటటువంటి వీడియో క్లిప్పింగ్స్లో అయితే కనుక lambasingi ఏరియాలో ఫాగ్ ఎలా ఉంటుంది, ఎలా పడింది అనేది మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. సో మేమైతే నెమ్మదిగా ఘాట్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. సో మేము lambasingi ఘాట్ రోడ్ మిడిల్లో ఉన్నాం ప్రస్తుతం అయితే. ఈ ఘాట్ రోడ్ అంతా పైకి ఎక్కేటప్పటికి ఆల్మోస్ట్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది మాకు. ఘాట్ రోడ్లో జర్నీ చేసేటప్పుడు ఘాట్ రోడ్ పక్కన ఉన్నటువంటి నేమ్ బోర్డ్స్ని అయితే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎక్కడ హెయిర్ పిన్ కటింగ్ ఉంది, ఎక్కడ టర్న్ ఉందనేది మనకు ముందుగా ఇక్కడ ఉన్నటువంటి నేమ్ బోర్డ్స్ ద్వారా అయితే కనుక మనకి ముందు ఇండికేషన్ అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ డ్రైవ్ చేసేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నేమ్ బోర్డ్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇప్పటివరకు మేమైతే one seventy to one eighty five kilometres అయితే జర్నీ చేసాం. ఇంకో టెన్ కిలోమీటర్స్లో lambasingi అయితే వచ్చేస్తుంది.
టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ lambasingi ఇటు వైజాగ్ నుంచి కానీ అటు రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకైతే కనుక రోడ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. lambasingi బై రోడ్ చాలా బాగా రీచ్ అవ్వచ్చు. ఈ సీజన్లో lambasingi చూడాలనుకునే వాళ్ళు ముందుగా మీరైతే కనుక రూమ్స్ అయితే బుక్ చేసుకోండి. లేదంటే కనుక వీకెండ్స్లో ఇక్కడ రూమ్ రేట్స్ అయితే ఆకాశాన్ని అంటుతాయని చెప్పొచ్చు. Almost four thousand, four thousand five hundred, five thousand కూడా ఉండొచ్చు. మేము ట్వంటీ ఫిఫ్త్ అంటే క్రిస్మస్ రోజున మేము lambasingi స్టార్ట్ అయ్యాం. సో ఈ రోజు అయితే కనుక ఇక్కడ టెంట్ ప్రైస్ అయితే కనుక almost two thousand, two thousand five hundred ఉంది. బ్యాంబూ హౌస్ అయితే కనుక almost three thousand, three thousand five hundred చెప్తున్నారు. lambasingi ట్రిప్ ప్లాన్ చేసుకునే వాళ్ళైతే కనుక ముందుగానే మీరు ఇక్కడికి వచ్చే ముందే రూమ్స్ అయితే పక్కాగా బుక్ చేసుకోండి. లేదంటే కనుక రూమ్స్ విషయంలో వీకెండ్స్లోనూ చాలా ఇబ్బంది పడతారు. మేమైతే lambasingi అయితే రీచ్ అయిపోయాం. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి సీన్ మొత్తం మారిపోయింది. ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ లెక్క ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. వీకెండ్ అవడం, అందులోనూ క్రిస్మస్ హాలిడేస్ ఉండడం వల్ల అయితే కనుక టూరిస్టులు అయితే చాలా భయంకరంగా వచ్చారు ఇక్కడికి. ఈరోజు క్రిస్మస్ కావడం, అందులోనూ వీకెండ్ కావడం వల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుడ్ ఖచ్చితంగా దొరకదు అని ముందుగానే మేము నర్సీపట్నంలో ఒక హోటల్లో ఫుడ్ తీసేసుకున్నాం. సో మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా వాళ్ళు అయితే కనుక చీకులు తీసుకుంటున్నారు.
ఈ lambasingi నుంచి Tajangi six kilometres, Lambasingi one kilometres, Gopalapalem eight kilometres, Krishnapuram nine kilometres, Kilarthi eleven kilometres, Panjira eighteen kilometres, G Madugula ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది. సో మా వాళ్ళు అయితే కనుక చీకులు తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు. ప్రజెంట్ lambasingi అయితే కనుక ఒక ఉత్సవ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. ఫుల్ ఎటు చూసిన కార్లు, ట్రాఫిక్, ఫుల్ క్రౌడ్.
ఇక్కడ ఈ మన్యంలో దొరికేటటువంటి ఈ వెదురు పుల్లలతో తయారు చేసి ఇచ్చేటటువంటి ఈ చీకులు అయితే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత చలిలో వేడి వేడి చీకులు తింటా ఉంటే ఆ వచ్చే ఎక్స్పీరియన్స్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్లో ఉంది. వీడి పేరు శ్రీను, వీడు మా బ్యాచ్లో వన్ ఆఫ్ the member. మా వాడైతే కనుక చీకులను బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. సో మా కార్ని అయితే చీకులు తీసుకోవడానికి lambasingi ఎంట్రన్స్లో ఉన్నటువంటి టెంపుల్ దగ్గర ఆపాం. అక్కడ నుంచి మేము lambasingi గార్డెన్ రిసార్ట్స్కి వెళ్ళే దారి అయితే చూడండి ప్రజెంట్ ఎలా ఉందో, ఇంత దారుణంగా ఉంది ఫాగ్ అయితే. సో ఇప్పుడు ఈవినింగ్ ఎయిట్ నైన్ అవుతుంటేనే ఫాగ్ ఎలా ఉంటే కనుక లెవెన్ తర్వాత ఫాగ్ ఎలా ఉంటుంది అనేది అసలు మా ఊహకే అందట్లేదు. అసలు ఎర్లీ మార్నింగ్ లెగ్గలమా, ఎర్లీ మార్నింగ్ లెగిసి వ్యూ పాయింట్కి వెళ్ళగలమా వెళ్ళలేమా అనే డౌట్ అయితే కనుక మాకు అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ముందు చెప్పినట్టుగానే ఎటు చూసినా కానీ వెహికల్సే, ఎటు చూసినా కానీ వెహికల్సే, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది కిందంతా కూడా. ఈ lambasingi గార్డెన్ రిసార్ట్స్కి అయితే మేము రీచ్ అయిపోయాము. lambasingi గార్డెన్ రిసార్ట్స్ కంప్లీట్గా ఒక కొండ మీద ఉంటుంది. కింద ఉన్న విలేజ్కి దీనికి ఏమాత్రం సంబంధం ఉండదు. ఇక్కడున్న క్లైమేట్కి ఇక్కడున్న వెదర్కి కిందన్న వెదర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో నైట్కి మేము స్టే చేసేటటువంటి క్యాంపింగ్ టెంట్స్ ఇవే. సో నైట్కి మేమైతే ఇందులోనే ఉండాలి. ఇందులో ఒక ఇద్దరు, పక్కన ఇంకో టెంట్ ఉంది, సో అందులోనమాట.
Lambasingi part two video అయితే కనుక చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఒక్క రోజే నలభై ఐదు వేల మంది ఈ lambasingi చేరుకున్నారు. సో మేము ఈ క్యాంపింగ్ టెంట్స్ గట్టా చూసేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బ్యాంబూ హౌసెస్ అన్నీ కూడా ఒకసారి చుట్టొచ్చేద్దామని చెప్పి అయితే బయలుదేరాం. సో ఇవన్నీ చూసేసిన తర్వాత అయితే కనుక మేము డిన్నర్ చేసి ఎర్లీగా పడుకోవాలని అయితే డిసైడ్ అయ్యాం. ఎందుకంటే మళ్ళీ మేము మార్నింగ్ వ్యూ పాయింట్కి వెళ్ళాలి. ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి రిసార్ట్ అంతా తిరిగి వచ్చేసిన తర్వాత మేము తీసుకొచ్చినటువంటి డిన్నర్ అయితే ఫినిష్ చేయడానికి అయితే కూర్చున్నాం. సో డిన్నర్ ఫినిష్ అయిపోయిన తర్వాత మేము ఈ రిసార్ట్లో ఉన్నటువంటి వేరే ఏరియాస్ కూడా చూడడం జరిగింది. డిన్నర్ అయిపోయిన తర్వాత ఈ రిసార్ట్లో కాఫీ తోటల పక్కనే ఉన్నటువంటి ఈ బ్యాంబూ హౌసెస్ని చూడడానికి అయితే వచ్చాం. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము మా క్యాంప్ ఫైర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ రోజైతే లంబసింగిలో ఉన్నటువంటి చిన్న చిన్న రిసార్ట్స్ కూడా ఫుల్ అయిపోయాయి. ఎందుకంటే ఈ క్రిస్మస్ అలాగే వీకెండ్ హాలిడేస్ ఎక్కువగా రావడం వల్ల దూర ప్రాంతాల నుంచి అయితే కనుక టూరిస్టులు భయంకరంగా వచ్చారు. ఇక్కడున్న ఈ బ్యాచ్ అయితే కనుక వీళ్ళు భీమవరం నుంచి వచ్చారు. మా వాడైతే కనుక నైట్కి ఇవి టెంట్స్లో ఎలా పడుకోవాలని చెప్పి ఆల్రెడీ అందరికీ డెమో కూడా ఇచ్చేస్తున్నాడు. ఇక్కడ లంచ్ అయిపోయింది. తర్వాత రిసార్ట్ అంతా కలిగి తిరిగేసిన తర్వాత ఒక half an hour one hour వరకు ఇక్కడ ఉన్నటువంటి క్యాంప్ ఫైర్ అయితే ఎంజాయ్ చేసాం. నైట్ చుట్టూరు ఎటు చూసినా మంచే, మధ్యలో అయితే క్యాంప్ ఫైర్ వేసుకుని అలా కూర్చున్నాం ఆల్మోస్ట్ ఒక one hour one and half hour అయితే ఇక్కడ. అండ్ ఒక ముఖ్యమైన విషయం అయితే ఈ బ్లాగ్లో చెప్పడం లేట్ అయింది. అదేంటంటే ఈ lambasingi ట్రిప్లో ఇది డే వన్. ఈ డే వన్ అయితే కనుక ఒక సపరేట్ బ్లాగ్గా వస్తుంది, డే టూ వేరే బ్లాగ్గా వస్తుంది. సో లంచ్ చేసేసి కొంతసేపు క్యాంప్ ఫైర్ ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ కార్ తీసాం. కార్ తీసి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి తాజంగి రిజర్వాయర్ వరకు వెళ్ళొద్దామని కార్ అయితే తీయడం జరిగింది. అసలు ఫాగ్ అయితే కనుక టెన్ మీటర్స్కి మించి ఏమీ కనిపించట్లేదు. ముందెళ్ళే వెహికల్స్ అయితే సిగ్నల్స్ కూడా వేసుకుని కార్స్ డ్రైవ్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంది ఇక్కడ ప్రజెంట్ అయితే.
ఒక కారు వెనకాల మరో కారు, ఒక కారు వెనకాల మరో కారు మాత్రమే వెళ్తుంది ఇక్కడ.
కానీ.
ఎందుకంటే విజిబిలిటీ అయితే లేదు. కార్లు అయితే చాలా స్లోగా వెళ్తున్నాయి ప్రజెంట్ ఉన్న ఈ హై ఫాగ్లో అయితే కనుక మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చాలా అంటే చాలా టూ మచ్ ఆఫ్ ఫాగ్ అయితే ఉంది. ఈరోజు వీకెండ్ అవడం, అందులోనూ క్రిస్మస్ హాలిడేస్ కూడా ఇవ్వడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అలాగే కేరళ, కర్ణాటక, తమిళనాడు ఇలా వివిధ స్టేట్స్ నుంచి అయితే కనుక చాలా మంది టూరిస్టులు అయితే వచ్చారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఇక్కడ ఒక పండగ వాతావరణం అయితే ఉంది. టూరిస్టులకి అయితే కనుక రూములు దొరకని వాళ్ళు ఇంకా కార్లు వేసుకుని ఎక్కడెక్కడ రూమ్స్ ఉన్నాయని అయితే స్టిల్ ఇంకా వెతుక్కుంటున్నారు.
సో ఈ వీడియో అయితే కనుక థర్టీ ఫస్ట్ నైట్ అయితే మన ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది. సో ముందుగా అందరికీ advance happy new year. Present ఈ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఈ టైంలో బయట అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాలని చెప్పే మా ప్రయత్నం ఇది. నెక్స్ట్ వచ్చేటటువంటి lambasingi పార్ట్ టూ వీడియోలో తాజంగి రిజర్వాయర్ గురించి, తాజంగి రిజర్వాయర్ దగ్గర ఉన్నటువంటి జిప్ లైన్ గురించి చాలా క్లియర్గా తీసిన వీడియోతో మీకు చూపించడం జరుగుతుంది. lambasingi వస్తే కనుక ఈవినింగ్ డిన్నర్ చేసిన తర్వాత తన్ని పెట్టి అయితే పడుకోవద్దు, నైట్ రైడ్ అయితే ఎంజాయ్ చేయండి. నైట్ వ్యూస్ని అయితే ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి.
టెంపరేచర్ అయితే చాలా తక్కువగా ఉంది.
చూడాలి, మార్నింగ్ అయితే ఎర్లీగా లేచి వ్యూ పాయింట్కి వెళ్ళాలి అనుకుంటున్నాం. సో అవన్నీ కూడా మీకు మన బ్లాగ్లో ఖచ్చితంగా వస్తాయి.
సో అందరం అయితే పడుకోవడానికి ఎవరి ప్లేస్లో కూడా వెళ్ళిపోయాము. రాము, శ్రీను ఒక టెంట్లో పడుకున్నారు, నేను ఒక టెంట్లో పడుకున్నా. సత్య వచ్చి కార్లో పడుకున్నాడు. సో ఇది నా బ్యాగ్, కార్నర్లో అయితే నా షూ ఉంది. సో మార్నింగ్ ఎర్లీగా లెగాలి, వ్యూ పాయింట్కి అయితే బయలుదేరాలి. సో నెక్స్ట్ వీడియో బ్లాగ్ ఎలా ఉండబోతుంది అనేది నేను ప్రోమో అయితే మీకు ఈ వీడియో ఎండింగ్లో ఇవ్వడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు తెలియడం కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము lambasingi view point పైకి తీసుకెళ్ళినటువంటి భారీ జాతీయ జెండాతో వచ్చినటువంటి రెస్పాన్స్, అలాగే Lambasingi view point, Lambasingi journey కోసం పార్ట్ టూలో చూడండి.